గుంటూరు జిల్లా అద్దంకి నార్కెట్పల్లి హైవేపై ఆయిల్ ట్యాంకర్ బోల్తా పడింది. కోటనెమలిపురి గ్రామం హైవేపై వేగంగా వస్తున్న లారీ ఒక్కసారిగా అదుపు తప్పి పక్కకు ఒరిగిపోయింది. దీంతో స్థానికులు లారీలో ఉన్నవారిని రక్షించే ప్రయత్నం చేశారు. అదే సమయంలో లారీలో నుండి ఆయిల్ బయటికి రావడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. అయితే లీక్ అవుతోంది పెట్రోల్ డీజిల్ కాదని అర్థమైంది. లారీ ట్యాంకర్లో ఉన్నది పామాయిల్ అని తెలుసుకుని జనాలు అలర్ట్ అయ్యారు. ట్యాంకర్ బోల్తా పడటంతో రోడ్డుకు ఇరువైపులా వాహనాలు నిలిచిపోయాయి. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ట్యాంకర్ని తొలగించే పనిలో పడ్డారు.
ఇంకా ఈ మన ఊర్లో అయ్యే ఎక్కువ.
ఇంతలో స్థానికులు ఇంట్లో ఉన్న బకెట్లు, బిందెలు తీసుకుని ట్యాంకర్ వద్దకు ఎగబడ్డారు. లారీ ట్యాంకర్ నుండి లీక్ అవుతున్న పామాయిల్ పట్టుకునేందుకు పోటీ పడ్డారు. చిన్నపాటి తోపులాట కూడా చోటు చేసుకుంది. వంట నూనెల ధరలు మండిపడుతుండటంతో దొరికినంత ఆయిల్ నింపుకునే ప్రయత్నం చేశారు స్థానికులు. అయితే కొద్దిసేపటికే పోలీసులు అక్కడికి చేరుకుని అందరినీ పంపించేశారు. నెల్లూరు నుండి హైదరాబాద్లోని ఫ్యాక్టరీకి పామాయిల్ తీసుకెళ్తుండగా ప్రమాదం జరిగింది. డ్రైవర్ నిద్రమత్తు వల్లే ప్రమాదం జరిగిందని తెలిపారు.